హలో అండి, ఈరోజు నేను ఈ వీడియోలో మన దగ్గర ఆల్రెడీ స్టిచ్ చేసేసి ఉన్నటువంటి బ్లౌజ్ పైన పోట్లే బటన్స్ అనేవి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఎందుకు అంటే అందరి దగ్గర మిషన్స్ ఉండవు కాబట్టి మనం ఈ విధంగా ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించేసుకున్న తర్వాత కూడా పైన మనం ఈ పోట్లే బటన్స్ అనేవి ఓన్గా ప్రిపేర్ చేసుకుని అయితే వేసుకోవచ్చు. సో అందుకని నేను ఈ వీడియో చేయడం కోసమని నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ పోట్లే బటన్స్ అనేవి స్టిచ్ చేసుకోకుండా నార్మల్ నీడిల్ తోటి వేద్దామన్నట్టుగా ఉంచేసానండి. ఇక్కడ నేను ఈ పోట్లే బటన్స్ అనేవి శారీలో వచ్చినటువంటి త్రీ కలర్స్ అయితే వచ్చినాయండి. ఒకటి వచ్చేసి అంచు వచ్చి మనకి సిల్వర్ కలర్ వచ్చింది, శారీ వచ్చి గ్రీన్ అండ్ ఎల్లో మిక్స్ వచ్చిందండి. సో నేను ఈ బటన్స్ కూడా సేమ్ అదే విధంగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను ఈ బటన్స్ అనేవి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియో చేసి పెట్టానండి. ఎవరైనా కనుక చూడకపోతే కనుక ఒకసారి ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మీకు అయితే చూపిస్తాను చూడండి. నేను ఇవి తయారు చేసుకోవడం కోసం కాటన్ అయితే యూస్ చేశానండి. కాటన్ యూస్ చేయొచ్చు, లేదు అంటే మీకు అన్నీ ఈక్వల్గా కావాలి అనుకుంటే బీడ్స్ని కూడా యూస్ చేయొచ్చు. సిక్స్ ఎంఎం బీడ్స్ అయితే మీకు పర్ఫెక్ట్గా ఈ పోట్లీ బటన్కి సరిపోతుందండి. ఇక్కడ కూడా మీరు కాటన్ అనేది కరెక్ట్గా కొంచెం స్టిఫ్గా ఉండేలాగా పెట్టుకుని మీరు ఒకసారి అవి లెంత్ అనేది చెక్ చేసుకోవాలి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కాకుండా ఈ విధంగా చెక్ చేసుకుని ఒక్కసారి ఒక రెండు కానీ రెండు సార్లు కానీ ఒకసారి కానీ రౌండ్ అనేది వేసుకుని మిషన్ థ్రెడ్ తోటి కొంచెం గట్టిగా చుట్టుకోవాలండి, సరిపోతుంది. సూది ఏం యూజ్ చేయని అవసరం లేదు. ఈ విధంగా కొంచెం గట్టిగా లాగినట్టుగా చుట్టుకుని మనం పువ్వులు మాల వేసినప్పుడు ఏ విధంగా అయితే ముడి వేస్తామో అలా రెండు మూడు ముడులు అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం కిందగా ఇంకొకసారి కనుక ఈ విధంగా చుట్టుకున్నాము అంటే మనకి బటన్ అనేది స్టిఫ్గాను కుట్టుకున్నప్పుడు కూడా మనకి వీలుగాను ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కింద ఉన్నటువంటి ఆ వేస్ట్ క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకుంటే మనకి ఈ విధంగా మనకి ఈజీగా తయారైపోతాయి. మరలా మనం ఈ విధంగా శారీలో పీస్ కనుక సెపరేట్గా ఏం తీసుకొని అవసరం లేకుండా ఆల్రెడీ హ్యాండ్స్ కోసం నేను తీసిన పీస్లో కొద్దిగా రద్దు అనేది వస్తుంది కదండి. సో ఆ పీస్ తోటి కూడా నేను ఇలా ఈ బటన్స్ అనేవి ప్రిపేర్ చేసుకున్నాను. ఒకసారి అది కూడా చూపిస్తున్నాను చూడండి. అలా మనం క్లాత్ అనేది ఏం సెపరేట్గా తీసుకునే అవసరం లేదు. అంతేనండి. ఈ విధంగా మనకి ఎన్ని కావాలి అనేది చూసుకుని ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ మీరు ఆల్రెడీ ఏమన్నా కొద్దిగా ఎంబ్రాయిడింగ్ టచ్ ఉన్న వాళ్ళైతే చాలా ఈజీగా అయితే వేసేసుకుంటారండి. లేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనం ఈ విధంగా ఒక పెన్ కానీ పెన్సిల్ కానీ తీసుకుని మీకు అర్థం అవడం కోసమని నేను ఇలా బ్లౌజ్కి పైన అయితే మార్క్ చేస్తున్నాను, కానీ మీరు వెనకాల లైనింగ్ మీద అయితే మార్క్ చేసుకోండి. ఇలా పైన కాకుండా పైన అయితే మనకి ఆ పెన్ మార్క్ అనేది కనబడుతుంది కదా, నేను వీడియో చేయడం కోసమని పైన అయితే వేశాను. బట్ ఏంటంటే వెనకాల లైనింగ్ మీద అయితే వేసుకోండి. డిస్టెన్స్ అనేది ఇలా చూసుకుని ఈక్వల్గా మీకు దూరం కావాలా దగ్గర కావాలా అనేది మీ చాయిస్ని బట్టి చూసుకోండి. potli buttons అనేవి దూరంగా ఉండే కన్నా కూడా కొంచెం దగ్గరగా వేసుకుంటేనే లుక్ అనేది బాగుంటుందండి. సో ఇలా మీరు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఈక్వల్ డిస్టెన్స్లో అయితే మనకి ఇవి వస్తాయన్నమాట. కానీ బ్లౌజ్కి పైన మాత్రం మీరు పెట్టుకోకండి మార్క్ అనేది, లైనింగ్ పెట్టుకోండి. నేను వీడియో కోసం అని పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి ఈ విధంగా మనం పైకి బటన్ అంతా కూడా మరీ పైకి వచ్చే విధంగా పెట్టుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు రివర్స్లోకి తిరగబడిపోతుందండి. సో అలా కాకుండా ఈ విధంగా ముందు సెట్ చేసుకుని నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలా కొంచెం స్టిఫ్గా అయితే మనం దీన్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఫస్ట్ లోపల నుంచి థ్రెడ్ అనేది తీసుకున్న తర్వాత కొంచెంగా ఈ బటన్ లోపలికి వెళ్ళే విధంగా సూది అనేది వేసుకుని అటు సైడ్ ఇటు సైడ్ కూడా కొంచెం బటన్ లోపల నుంచి లైట్గా అయితే స్టిచ్ చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి బటన్ అనేది చాలా స్టిఫ్గా ఉంటుంది. ఎప్పుడైనా వాష్ చేసినప్పుడు కూడా అవి జరిగిపోయే అవకాశం ఉండదండి. లేదు అంటే మనం వాష్ చేసినప్పుడు అవి పైకి వచ్చేస్తాయి. సో ఈ విధంగా మనం ఒకటి వేసుకున్న తర్వాత ఈ పైన అంతా కూడా మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుని ఈ స్టిచ్చింగ్ అంతా కూడా మనం పైపింగ్ చేస్తాం కదండి, అక్కడ ఆ థ్రెడ్ దగ్గరకు వచ్చేలానే చూసుకోవాలి. లేదంటే బ్లౌజ్ పైన వచ్చేస్తే మొత్తం బాగుండదండి. సో మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు రివర్స్లో ఈ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి దాన్ని లోపల లైనింగ్తో మాత్రమే వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. బయట జాకెట్ క్లాత్కి అనేది ఈ స్టిచ్చింగ్ అంతా కూడా వెళ్లకుండా లైనింగ్తో మాత్రమే వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే మనకి లుక్ అనేది ఉంటుంది. లేదు అంటే జాకెట్కి పైన వస్తే మాత్రం అసలు బాగుండదండి. అదొకటి మాత్రం చూసుకోవాలి. కింద కాడ ఎంత పొడవు ఉందో ఆ కాడ కింద వరకు కూడా మనం స్టిచ్ అనేది వేసుకోవాలండి. లేకపోతే మనకి అవి బటన్స్ అనేవి జరిగిపోతాయి అన్నమాట. హ్యాండ్స్తో స్టిచ్ చేస్తున్నాం కదా, సో బటన్ అనేది జరిగిపోతుంది. ఆ విధంగా జరగకుండా ఉండాలి అంటే పైన స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ బటన్కి మనం ఇచ్చిన కాడ ఉంది కదండి, దాన్ని కూడా మనం ఎంత పొడవైతే ఉందో అంత పొడవు వరకు కూడా స్టిచ్ చేసుకుంటే బటన్ స్టిఫ్గాను ఉంటుంది, ప్లస్ ఏంటంటే జరిగిపోకుండా ఉంటుంది.
అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లో మొత్తం బటన్లన్నీ కూడా మనం ఈక్వల్గా వచ్చే విధంగా చూసుకుని కనుక స్టిచ్ చేసుకుంటే మనకి మిషన్ మీద స్టిచ్ చేసుకున్నప్పుడు ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తుందో సేమ్ అంతే పర్ఫెక్ట్గా మనకి ఈ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. సో నేను ఇక్కడ ఒకటి కుట్టడం చూపించాను కదా, మొత్తం అన్నీ కూడా కుట్టడం పూర్తయిన తర్వాత బ్లౌజ్ లుక్ అనేది ఇలా ఉండిందనమాట. మనకి ఇలా బాడీ పార్ట్ అంతా పట్టు వేసుకున్నప్పుడు ఈ potli buttons అనేవి వేసుకుంటే బ్లౌజ్కి మంచి లుక్ అనేది వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ వేసాను, ఈ పక్కనంతా కూడా ఫ్రంట్ నెక్ వచ్చింది. హ్యాండ్స్కి కూడా నేను అలానే వేసుకున్నానండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.